అసలు నాకు ధనరేఖ ఉందా లేదా, అసలు నాకు డబ్బులు వస్తాయా రావా, డబ్బులు ఉన్న డబ్బులు ఉంటాయా పోతాయా, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ మనం ఆ రేఖ గురించి డిస్కస్ చేసుకుందాం. అసలు ధనరేఖ ఎక్కడ ఉంటుంది?
చెప్పండి. ఫస్ట్ ఇక్కడ జీవిత రేఖ అంటాం దీన్ని.
ఓకే.
ఇది దీని తర్వాత దీనికి టచ్ అప్లా బుద్ధి రేఖ ఉంటుంది. ధనరేఖను రెండు రకాలుగా చూసుకోవాలి. ఒకటి ఇక్కడ శనికెళ్ళి కంకణ రేఖల వరకు ఉంటుంది, ఇది ధనరేఖ. ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు డబ్బుకి ఇబ్బంది లోటు ఉండదు. అవసరానికి ఎప్పుడు కావాల్సి అప్పుడు డబ్బులు ఎవరో ఒకరు అడ్జస్ట్మెంట్ చేస్తారు. మనం ఆ పిల్లని చూసింది కూడా ఈ రేఖ ఉంది చేతిలో, మీరు కూడా చూసుకోవచ్చు. ఈ రేఖ ఉన్న వాళ్ళకు చిన్నప్పటి నుంచి డబ్బులకు కొదువు ఉండదు. అయితే మన దగ్గర బాగా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలంటే ఇక్కడ ఇది ఉంగరం వేలు అంటాము, అనామిక అంటాము, ఈ దీన్ని సూర్యస్థానం అంటాము. ఈ సూర్య పర్వతం మీద కూడా ఇలా ఒక రేఖ ఉండాలి. ఇక్కడ కింది వరకు రేఖ ఉంటేనేమో కోట్లు సంపాదిస్తారు, కోట్లు కోట్లు అంటే చిన్నప్పటి నుంచే కోటేశ్వరుని ఇంట్లో పుడతాడు వాడు.
ఓకే.
ఇక్కడ సూర్యరేఖ నుంచి ఒక రేఖ కింది కంకరేఖల దాకా, ఈ శనివేలు నుంచి ఒక భాగ్యరేఖ కంకరేఖల దాకా ఉంటే ఇలాంటి వ్యక్తి కోటేశ్వరుని ఇంట్లో కొడుకో కూతురు అయి పుడతారు. మగపిల్లలకైతే కుడి చేయి చూసుకోవాలి, లేడీస్కి అయితే ఎడమ చేయి చూసుకోవాలి. అయితే అట్లా కాకుండా అందరికీ మామూలుగా ఏమైందంటే ఇది ఉండదు, ఉండకుండా ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. అయితే ఈ సూర్యస్థానంలో అంటే ఉంగరం వేలు కింద అయిన రేఖ లేకుండా ఒకటే ఈ భాగ్యరేఖ ఉందనుకోండి, ఉంటే వానికి ఎప్పటికి కూడా తిండికి ఇబ్బంది ఉండదు, లోటు ఉండదు. వాడు ఏమైనా అవసరాలు 1,00,000 కానీ 50,000 కానీ 10,000 కానీ ఎన్ని కానీ అతనికి ఎవరో ఒకరు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఇంట్లో కానీ అడ్జస్ట్మెంట్ అవుతుంటాయి, డబ్బు కొదువ రాదు, బ్యాంక్ బ్యాలెన్స్ మటుకు ఉండదు. అంటే అవసరానికి డబ్బులు వస్తాయి, వెళ్ళిపోతాయి.